ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. మిత్రులారా, ధర్మరాజు గారు దివ్య శోభాయమానంగా రాజసూయ యాగాన్ని పూర్తి చేశాడు. కృష్ణ పరమాత్మ అండగా ఉండగా కొండంత అండ ఆయన బావగారు, బావ అంతకుమించి ఆయన గురువు, సర్వము కూడా ఆయనే వారికి. అలాంటి కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని విశేషంగా పొందినటువంటి పాండవులు ధర్మరాజు గారి యొక్క నేతృత్వంలో జరిపిన అద్భుతమైనటువంటి యొక్క రాజసూయాగం సుసంపన్నము కాతే లోకమంతా సంతోషించింది. కానీ ఒకడు మాత్రం దుఃఖంలో ఉన్నాడు. ఎవడా ఒకడు అంటే దుర్యోధనుడు. అనుమానం వచ్చింది ఈయనకి, ఎవరికి? పరీక్షిత్ మహారాజు గారికి. సుఖమునింద్ర, లోకమంతా కూడా సంతోషంగా ఉంటే, సరులు కూడా సంతోషంగా ఉంటే ఎందుకయ్యా ఈ దుర్యోధనుడికి ఇంత కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది ఎందుకు అని అడిగాడు ఆయన. అఖిల జనులకెల్ల ఆనందజనకమై, అఖిల జనులకెల్ల ఆనందజనకమై ఎనయు ముఖమఖము కురుకులేశ్వరునకు కర అసహ్యమైన కారణమయ్యది ఎరుగబలుకు నాకు యుద్ధచరిత. మహాత్మా, సర్వజనులు కూడా సంతోషాన్ని కలిగించినట్టు రాజసూయోగం దుర్యోధనుడికి ఎందుకయ్యా అసహ్యంగా ఉంది, బాధ అనిపిస్తుంది ఏమిటి అన్నాడు అని చెప్పి అడిగాడు శుకమహర్షిని. అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, దుర్యోధనుడు పాండవులకు ఎప్పుడు కూడా అపకారమే చేసే స్వభావం గలవాడు. పాండవుల పట్ల స్నేహం కానీ సౌలభ్యము కానీ సుహృత్వానికి లేనే లేదు కదా. అయినా కృష్ణ పరమాత్మ దయ వల్ల, రాజ్య సంపద వల్ల ధర్మరాజుకు ఏ విధమైనటువంటి హాని కానీ అపాయం కానీ జరగలేదు. ఐశ్వర్యంతో కీర్తితోటి ప్రకాశిస్తూ ఉన్న ధర్మరాజు అంతఃపురంలో ఉన్నప్పటికీ కూడా నిరంతరం కూడా కృష్ణుని సేవిస్తూనే ఉన్నాడు. ఒకరోజు అందమైనటువంటి అష్టమి నాటి చంద్రబింబాల లాంటి పాలభాగాలతోటి, ఇంద్ర నీలమణులతో పరిహరించే ముంగురులతోటి, మన్మధుడు లాంటి మంచి కనుబొమ్మలతోటి ఇలా ఉన్నటువంటి ఆ మహానుభావుడు దివి నుండి భువి దిగి వచ్చినటువంటి చంద్రరేఖ తీరున శృంగారస మూర్తి భవించినటువంటి మోహిని దేవతల్లాగా విరాజిల్లుతున్నటువంటి సౌందర్యవతులైన శ్రీకృష్ణ సతుల నడుమ మెరుపు తీగలాగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ద్రౌపదీదేవి సౌభాగ్యాన్ని, రాజసూయాగ మహావైభవాన్ని చూచి దుర్యోధనుడు అసూయతో లోలోపల లోలోపల బాధపడుతూ ఉన్నాడు. ఇట్లా ఉంటే ఒకరోజు ధర్మరాజు గారు నిండు కొలువు తీర్చి ఉన్నాడు.
సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. సుత సహోదర పురోహిత బాంధవామాచ పరిచార భటకోటి బలసి గొలువ కలిత మాగధ మంజు గానంబు పాఠక పఠన రవంబున ప్రమదమసగ కంకణ ఝణత్కారంబు శోభిల్ల సరసిజాసనులు చామరములిడగ మయ వినిర్మిత సభా మధ్యమంబునను భాసమాన సింహాసనాసీనుడగుచు అమరగణములు గొలువ పెంపారుణనిమి ఇదుగైవడి మరి జహిర్వేంద్రుడలరా వరుస గొలువన్న అత్తరి దురభిమాని క్రోధమాత్సర్యధనుడు సుయోధనుండు. క్రోధమాత్సర్యధనుడు సుయోధనుండు. ధర్మరాజు గారు చక్కగా తన సభాభవనంలో దేవతలంతా సేవిస్తూ ఉంటే, ప్రకాశించేటటువంటి దేవతల్లాగా కొలువుదీరి ఉంటే, ధర్మరాజు గారి కొడుకులు, తమ్ముళ్ళు, పురోహితులు, బంధుమిత్రులు, మంత్రులు, సేవకులు అతన్ని సేవిస్తూ ఉంటే, వందిమావతులంతా కూడా స్తోత్రాలతో ఆయన అనునయిస్తూ ఉంటే, కర కంకణాలు మోగేటట్లుగా యువతులు వింజామరులు వీస్తూ ఉంటే, మయసభా మధ్యలో నిర్మింపబడ్డ సింహాసనం మీద, మయసభా మధ్యంలో ఉన్నటువంటి సింహాసనం మీద ఇలా కొలువు తీరిన ధర్మరాజును చూసి కృష్ణుడు ఎంతగానో సంతోషపడితే, దుర్యోధనుడు మాత్రం ఏడుస్తూ కూర్చున్నాడట. అసూయ. అసూయ అంటే ఏమిటి అంటే ఎదుటివాడిలో ఉండేటటువంటి మంచి గుణాన్ని దోషాలుగా భావించటం. అసూయ అంటే ఓరలేకపోవడమే కాదు, ఎదుటివాడిలో కొన్ని గుణాలు ఉన్నాయి, సద్గుణాలు ఉన్నాయి, వాటిని చెడుగా ఊహించుకోవటం అసూయ అంటారు. ఇదిగో ఈ దురభిమానైన దుర్యోధనుడికి ఈ రోగం పట్టింది. కాంచన రత్నభూషణ నికాయము దాల్చి సముజ్వల ప్రబోధంచితమూర్తి నొప్పి ఫణిహారులు ముందుట గ్రంథువాయ వారించి సహోదరుల్ నృపవరేణ్యులు పార్శ్వములన్ భజింప ఏతించెను రాజసంబున యుధిష్ఠిరుపాలికి వైభవోన్నతిగిన్ యుధిష్ఠిరుపాలికి వైభవోన్నతిన్. సువర్ణమణిమయ భూషణాలను ధరించినటువంటి రాజసంతో ఉట్టిపడేటటువంటి మహానుభావుడు ఆయన ఉంటే, ఆయన దిగులుపడి ఇంత వైభవం ఆయనకి అనుకున్నాడు ఆయన. అప్పుడు దుర్యోధనుడు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చాడట. అలాంటి మంగళప్రదంగా శోభాయమానంగా ఉన్నటువంటి ధర్మరాజు గారి దగ్గరికి దుర్యోధనుడు వచ్చాడు అన్నారు. అట్లు వచ్చి దుర్యోధనుడు మయసభా మధ్యంలో కాలు పెట్టాడు. మాయామయమైనటువంటి ఆ మహాసభలో నీళ్లు లేని చోటేమో నీళ్లు ఉన్నట్లు, నీళ్లు ఉన్న చోట్లేమో నీరు లేనట్లే భావించేటటువంటి ఆ మయసభ మాయామయ సభలో నీళ్లున్నాయనుకోని కట్టుకున్న దుస్తులు పైకి ఎగబెట్టుకున్నాడట. నీళ్లు ఉన్న స్థలంలో దుస్తులు తడుపుకున్నాడట. అట్లా దుర్యోధనుడు భ్రమపడిపోయినాడు ఆ మయసభ చూచి. ఆ విధంగా భ్రాంతికి లోనైనటువంటి దుర్యోధనుడిని చూచి భీముడు నవ్వాడు. ధర్మరాజు సైగ చేసి, ఒరే ఒరే వాడు జోలికి పోవాకరా, నవ్వవాకరా, వద్దురా వద్దురా, దీని ఇబ్బందులు వస్తాయరా అని చెప్పి సైగ చేసినప్పటికీ కూడా లెక్క చేయకుండా కృష్ణుడి యొక్క ఆమోదంతో అక్కడున్న రాజులు స్త్రీజనము పెద్దగా పెద్దగా పకపక పకపక నవ్వారు. ఎందుకు నవ్వారు అంటే దుర్యోధనుని భ్రమ, అదా మయసభ, మయుడు నిర్మించినటువంటి మహాసభ. అది ఎలా ఉంటుంది అంటే నీళ్లు ఉన్నట్లుగా అనిపిస్తుంది ఒక చోట, కానీ నీళ్ళు అక్కడ ఉండవు, నేల మాత్రం ఉంటుంది. ఒక చోట నేల మాదిరిగా ఉంటుంది కానీ అది లోపల తటాకం, ఒక పుష్కరిణిలాగా లోపల ఉంటుంది. ఇది గమనించినటువంటి దుర్యోధనుడు నీళ్లు లేని చోట ధోవతి పైకి కట్టుకున్నాడు, నీళ్లు ఉన్న చోట ఇదేంది అనుకుంది అన్నాడు. ఈ అమాయకత్వాన్ని, ఈ మాయకత్వాన్ని చూచి వాళ్ళంతా కూడా గబగబ పగబగా నవ్వారు, అక్కడ రాజులు కానీ ఆడవాళ్ళు కానీ. మయసభలో తనకు జరిగినటువంటి ఘోరమైనటువంటి అవమానాన్ని సిగ్గుపడి దురాగ్రహంతో దుర్యోధనుడు రెచ్చిపోయినాడు. ఛే అంటూ తన పట్టణానికి వెళ్ళిపోయినాడు. ఆ సమయంలో సభాసదుల వేళాకోళంతో ఉన్నటువంటి కోలాహలాన్ని చూసి ధర్మరాజు గారు చిన్నపుచ్చుకున్నాడు. భూభారాన్ని నివారించడం కోసంగా అవతరించినటువంటి కృష్ణమూర్తి దుర్యోధనుడు జరిగినటువంటి అవమానాన్ని గమనిస్తూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఎందువలన? కృష్ణుడు సర్వకాలవేది, గడిచిపోయిన కాలము తెలుసు, గడుస్తున్న కాలము తెలుసు, జరగబోయే కాలము తెలుసు. రాబోయేటువంటి మహాసమరానికి ఏదో ఒక హేతు అంటూ ఉండాలి కాబట్టి ఆ జరగబోయేదాన్ని నివారించే శక్తి ఎవడికి లేదు కాబట్టి కాలోహి దురతిక్రమ, కాలాన్ని ఎవడు నివారించగలడు? యజ్జద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం, గతంలో జరిగిన కర్మఫలాన్ని అనుభవించే తీరాలి కాబట్టి కాలాన్ని ఎవడు ఆపలేడు కాబట్టి ఆయన మౌనంగా చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ తర్వాత కృష్ణుడు ధర్మరాజు గారిని తీసుకొని సతీత బంధుజన సహితంగా కుశస్థలిగా ద్వారకకు వెళ్ళిపోయినాడు కృష్ణ పరమాత్మ. అలా వెళ్ళిపోయిన తర్వాత రాజుల్ని బంధవిముక్తుల్ని చేయడం, శిశుపాలుణ్ణి వధించడం, ధర్మరాజు గారి యజ్ఞాన్ని రక్షించడం మొదలైన కృష్ణుడి యొక్క విజయగాథలన్నింటినీ కూడా చెప్పుకుంటూ ఉన్నారు.
అది వినేటటువంటి మహానుభావులు అంటే మీరు ఎవరైతే ఈ విశేష ఈ భాగవతంలో ఉండే కథలను శ్రద్ధగా వింటారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు కలిగి జీవిత పరమాంగంలో చరమాంగంలో మోక్షాన్ని పొందుతారు అని చెప్పి శుకమహర్షి యొక్క మంగళాశాసనం అని శుకయోగీంద్రుడు ఆ మనుజేంద్రుని చూచి పలికే మరియును శ్రీకృష్ణుని అద్భుత కర్మంబులు వినిపించుచిత్తగింపు విమల చరిత్ర. ఆ రకంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారికి అద్భుతమైనటువంటి విశేషాలను వివరించాడు. ఆ శ్రీకృష్ణుని యొక్క వైభవాన్ని ఇంకా చెప్తానయ్యా, అనేక అనేకం ఉన్నాయి, ఆలకించు అని చెప్తూ ఈ యొక్క సందర్భాన్ని, ఈ రాజసూయాగాన్ని ప్రేమాస్పదంగా ముగించాడు శుకమహేంద్రుడు పరీక్షిత్ మహారాజు చెప్పినందువల్ల. జై శ్రీరామ్.